Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. ఈరోజు వీడియోలో 120 రోజులు జ్ఞానజ్యోతి అంగన్వాడీ టీచర్ల సర్టిఫికేట్ కోర్సుకు సంబంధించి నెక్స్ట్ వీడియో చూస్తున్నాం మనం. NCFFS 2022 మనం దీని గురించి మాట్లాడుకోవడం జరిగింది ఇంతకుముందు వీడియోలో. National Curriculum Framework for Foundational Stage, దీని ప్రకారంగా డొమైన్లు అనే వాటిని పాఠ్య ప్రణాళిక లక్ష్యాలుగా నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కొన్ని రకాలైన సామర్థ్యాలను నిర్దేశించి దాని ద్వారా పిల్లల చేత చేయించడం ద్వారా అభ్యసన ఫలితాలు సాధించటమే ఈ NCFFS యొక్క పాఠ్య ప్రణాళిక రూపకల్పన. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే శారీరక అభివృద్ధి, భావోద్వేగ అభివృద్ధి, అలాగే 5 రకాలైన డొమైన్స్ అభివృద్ధులు మనకు ఉన్నాయని మీరు తెలుసుకున్నారు ఇంతకుముందు వీడియోలో. దానికోసం మనం పాఠ్య ప్రణాళికలు ఏ రకంగా నిర్దేశించబడ్డాయో, లక్ష్యాలు ఏ రకంగా పెట్టుకున్నామనేవి కూడా మనం చూసాం దీని ముందు వీడియోలో. ఇప్పుడు వాటిని చేరుకోవడానికి ఏ ఏ సామర్థ్యాలు పిల్లలు నేర్చుకుంటే ఈ లక్ష్యాలు చేరుకుంటాం, ఈ లక్ష్యాలు ఈ సామర్థ్యాల ద్వారా నేర్చుకున్నారా లేదా అనేది అభ్యసన ఫలితాలు తెలియజేస్తాయన్నమాట. కాబట్టి ఈ రకమైనటువంటి ఫ్లో చార్ట్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. డొమైన్లు, పాఠ్య ప్రణాళిక లక్ష్యాలు, సామర్థ్యాలు, అభ్యసన ఫలితాలు. సరే, ఇప్పుడు ఇక్కడ మీరు హెడ్డింగ్ చూస్తున్నారు, బాల్యారంభ సంరక్షణ మరియు విద్య ప్రాముఖ్యత. అంటే ఏం కాదండి, ECCE, early childhood care and education. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, దీని అసలు ఉద్దేశం ఏంటి, ఎందుకని మనకి ఈ అంగన్వాడీలు, ఇప్పుడు అంగన్వాడీలు అంటే బాగోదేమో, PP1 PP2 అనాలి కదా వీటిని. మనకి ఫౌండేషనల్ స్టేజ్ అంటాం, ఇక నుంచి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రీ ప్రైమరీ 1, ప్రీ ప్రైమరీ 2గా గుర్తుపెట్టుకోవాలి. ECCE ఉద్దేశ ప్రకారంగా పిల్లలు ఈ జాతికి సంబంధించిన విలువైన సంపద, ఇది చాలా క్లియర్గా మీరు గుర్తించాలి. అందుకని ECCEలో మనకి early childhood care and education ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి చైల్డ్కి శారీరక దారుఢ్యం ఉండాలి. మనం ఇంతకుముందు అనుకున్న a sound mind in a sound body, ఆరోగ్యవంతమైన శరీరంలో మంచి మనసు ఉంటుంది కాబట్టి దానికోసం మన అంగన్వాడీలు పిల్లలకి పౌష్టికాహారం ఇస్తున్నాయి, మంచి అలవాట్లను నేర్పుతున్నాయి, మంచి మంచి కథలు చెప్పడం ద్వారా మంచి మంచి భావాలను వ్యక్తపరిచే విధంగా పిల్లలను తయారు చేస్తున్నాయి. పాఠశాల స్థాయికి వచ్చేసరికి పిల్లలందరూ కూడా చక్కగా వాళ్ళ ప్లేట్లు శుభ్రంగా తెచ్చుకుని వాటిలో శుభ్రంగా తినటం, ఇవన్నీ కూడా మరి అంగన్వాడీల ద్వారా నేర్చుకుని వచ్చిన పిల్లలు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ఈ విషయం నిర్వివాదాంశం, ఎవరైనా సరే కూడా వీటిని ఏకీభవించాల్సిన అంశాలే. పరిసరాల అనుగుణ్యత, మేధో జిజ్ఞాస, సేవ, ప్రేమ, సంస్కృతి.
పిల్లవాడు తాను చిన్నప్పటి నుంచే ఈ పరిసరాల పట్ల ఒక మంచి అభిప్రాయాన్ని కలిగి ఉండి అందరితోటి మంచి సంభాషణలు చేయటం, అందరితోటి కూడా అనుగుణ్యత పొందటం, అంటే వాళ్ళకి అడాప్ట్ అయిపోవటం అనేటువంటిది నేర్చుకోవాలి. అలాగే మేధో జిజ్ఞాస పెంపొందించుకోవాలి, మంచి తార్కిక ఆలోచనలు, గణితాన్ని బాగా అవలంబించాలి, నేర్చుకోవాలి. అలాగే ఈ సమాజం పట్ల సేవ, ప్రేమ చూపించాలి. మన సంస్కృతి పట్ల గొప్ప గౌరవాన్ని పెంపొందించేటువంటి విధంగా మేధో జిజ్ఞాస, సేవ, ప్రేమ, సంస్కృతి. సమాజం పట్ల సేవాభావం ఉండాలి, వ్యక్తుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి, సంస్కృతి పట్ల గౌరవం కలిగి ఉండాలి, మేధో జిజ్ఞాసని పెంపొందించుకోవాలి. మంచి మంచి ఆవిష్కరణలకి ఆ బీజం అనేది మనకి ఈసీసీలోనే ఏర్పడాలనే ఉద్దేశంతో మనకి ఈసీసీఈలో ఎఫ్ఎల్ఎన్ని ప్రవేశపెట్టడం జరిగింది, ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీని. ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా, అంగన్వాడీ మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరందరూ కూడా ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీకి సంబంధించి నేర్చుకుంటున్నారు, అది మాత్రం మర్చిపోవద్దు. ఇక మరో ముఖ్యమైన అంశం పిల్లల అభివృద్ధి. 0 నుంచి 6 సంవత్సరాల దాకా ఇవ్వటం జరిగింది. అదేంటి మన దగ్గరికి 3 to 5 సంవత్సరాలే కదా వచ్చేది, మరి 0 నుంచి ఇచ్చారు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. మీరు ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్రోల్ చేసుకోవడం దగ్గర నుంచే మీరు ఆ కడుపులో పెరుగుతున్న శిశువులకు సంబంధించిన పెరుగుదలపై కూడా మీరు కాన్సన్ట్రేట్ చేసినందుకు, అందుకనే అంగన్వాడీలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. బలమైనటువంటి తెలివైనటువంటి సమాజం బయటికి వస్తుందంటే because of you, మీరు తీసుకుంటున్నటువంటి కేర్ వల్లే. సరే, మీరు పోషణ అందిస్తారు, మనకి చూలెంతలకి బాలింతలకి పోషణ అందిస్తారు. కాబట్టి కడుపులో 0 వయసు నుంచి 3 సంవత్సరాల వరకు ఉన్నటువంటి, పుట్టిన తర్వాత 0 ఏజ్ దగ్గర నుంచి 3 సంవత్సరాలు వచ్చేదాకా కూడా మీరు ఆ పిల్లలకు సంబంధించిన పోషణ అందిస్తూనే ఉంటారు. అది మీకు తెలుసు బాగా. ఎందుకంటే ఇక్కడ శారీరక పెరుగుదల చాలా అత్యంత వేగంగా జరుగుతుందండి పిల్లల్లో. అంటే మన అంగన్వాడీకి వచ్చే లోపల పిల్లలు చాలా వేగంగా పెరుగుతారు. అలాగే అనుకరణ కూడా వేగవంతంగా ఉంటుంది. అలాగే చలన కౌశలాలు కూడా వేగంగా ఉంటాయి. పట్టుదల అనేది ఎక్కువ ఉంటుంది పిల్లల్లో. ఇక్కడున్న పట్టుదల జీవితాంతం ఉంటే వ్యక్తులు చాలా గొప్పవాళ్ళు అవుతారు. ఎన్నిసార్లు పడిపోయినా పిల్లలు లెగిస్తూ ఉంటారు, మళ్ళా పడతా ఉంటారు, మళ్ళా లెగిస్తూ ఉంటారు. కాబట్టి ఇది చాలా పట్టుదల కలిగినటువంటి దశ. ఇక 3 to 4 సంవత్సరాల్లో రిక్షాలు, చిన్న చిన్న రిక్షాలు తొక్కుతారు, మీకు తెలిసింది అది. ట్రైసైక్లింగ్, పెయింటింగ్ చేస్తారు. అలాగే మంచి మంచి స్నేహాల్ని పిల్లలతోటి గ్రూపులుగా, స్నేహాలుగా, గుంపులుగా ఆడుకుంటూ ఉంటారు. 4 పైన వస్తువులు లెక్కించగలుగుతారు. అలాగే కథల్ని శ్రద్ధగా వింటారు. కాబట్టి మనం ఫస్ట్ ఇయర్ వచ్చిన పిల్లల్ని కథల ద్వారా మనం అట్రాక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, ఆ పిల్లలు కథలను బాగా వినేటువంటి అలవాటు కలిగి ఉంటారు.
తర్వాత 4 to 5 సంవత్సరాలు బంతిని విసరగలుగుతారు, కత్తెరని ఉపయోగించగలుగుతారు, నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. 6 నుంచి 2 అట్టలు కలిగినటువంటి పజిల్స్ని ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. వాక్యాలు సుమారు 6, 7 పదాలు ఉన్నటువంటి వాక్యాల్ని అలవకగా మాట్లాడగలుగుతారు. ఇక 5 to 6 సంవత్సరాలు మీ దగ్గర అంటే మన దగ్గర 5 సంవత్సరాల వరకే ఉంటారు కదా, 5 to 6 సంవత్సరాలు ఎందుకు చెప్పారు అని గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, నార్త్ ఇండియన్స్లో బాలవాటిక అని చెప్పేసి అంగన్వాడీ అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు వాళ్ళకి జరుగుతుందండి. మన రాష్ట్రంలో ఆ విధానం లేదు. కాబట్టి ఇక్కడ 5 to 6 సంవత్సరాలు కూడా మెన్షన్ చేయడం జరిగిందనమాట. పిల్లలు బంతిని బ్యాట్ తోటి బలంగా కొట్టడం, దానికి క్రికెట్ అంటారు. అలాగే ట్రయాంగిల్ షేప్ని ఈజీగా గీయగలుగుతారు. అలాగే పోటీ ఆటలు అంటే ఆటల పోటీలు ఎక్కువ పెట్టమంటారు. నేను ముందు వచ్చానా, నువ్వు ముందు వచ్చావా అని చెప్పేసి బాగా ఆటల పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. 1 నుంచి 10 వరకు ఉన్నటువంటి అంకెలని, అలాగే ఊహా కథలను అల్లటం కానీ, ఊహా కథలు చెప్పగలగటం కానీ చేస్తూ ఉంటారు. అంటే కథలు ఊహించి చెప్పగలుగుతూ ఉంటారు. అలాగే ధారాళమైనటువంటి మాటలు, ఒక వృత్తాంతాన్ని చక్కగా వివరించగలగటం, ఎవరు ఏమన్నారు, ఏ రకమైన ఎక్స్ప్రెషన్ తోటి అన్నారు కూడా మనకి చక్కగా వివరించి చెప్తూ ఉంటారు. ఈ వీడియోలో మీరు ECCE యొక్క ప్రాముఖ్యత, అలాగే దాని ఉద్దేశము, రకరకాల వయసుల పిల్లల అభివృద్ధి గురించి నేర్చుకున్నారు. ఈ వీడియోలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. మీ స్నేహితులందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Please like, share, comment. మీకు ఏదన్నా విషయం గురించి ఏది కావాలన్నా సరే నేను వీడియో చేసి నేను పంపుతాను. నాకు తెలిసినంత వరకు ఈ 120 రోజుల జ్ఞాన జ్యోతి, 120 రోజుల జ్ఞాన జ్యోతి కార్యక్రమానికి సంబంధించి వీడియోలు మన JIYORA'S edutainment ఛానల్లోనే వస్తున్నాయని నేను భావిస్తున్నాను. కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, వాళ్ళందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమనండి. భవిష్యత్తులో మీకు ఏ రకమైనటువంటి ఎడ్యుకేషనల్ వీడియోస్ కావాల్సి వచ్చినా సరే కూడా మీకు అందిస్తాను అని తెలియజేస్తున్నాను. Thank you so much for watching.